హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఘుమఘుమలాడే టేస్టీ టేస్టీ ఉలువచారు చేస్తున్నాను అనమాట. ఉలువచారు కోసం అయితే నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టేసుకున్నా కదా. ఇప్పుడైతే ఫస్ట్ ఏమేమి వాడుతున్నాం అనేది అయితే చూసుకుందాము. నేనైతే సగం ఈ గ్లాస్ తోటి సగం టీ గ్లాస్ ఉలువలు అయితే నేను ఒక ఐదారు గంటల ముందు అయితే నానబెట్టేసుకున్నా. చూడండి, నల్ల ఉలువలు ఒక టీ గ్లాస్లో సగానికి అయితే నానబెట్టేసుకున్నా. చూడండి, ఈ టీ గ్లాస్లో సగానికి అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ముందే నానబెట్టేసుకోవాలి. దానికి గాను ఇప్పుడు చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఆ చింతపండు కూడా నేనైతే నానబెట్టేసుకున్నా. చూడండి, ఇక్కడ చూపించడానికని ఇక్కడ పెట్టేసుకున్నా. తర్వాత ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే చిన్నగా చీలికలు అయితే చేసేసుకున్నాను అనమాట. ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత పోపు గింజలు, జీలకర్ర ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి అయితే కొంచెం దంచి పెట్టుకున్నాను అనమాట. నల్లగా దంచి పెట్టేసుకుంటాం కదా, అట్లా దంచి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఉలువలు అయితే మనం ఒక ఐదారు గంటల ముందు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇవి కుక్కర్లో అయితే ఉడికించుకుందాము. ఈ ఫైనల్గా అయితే మెత్తగా, అంటే ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఉడికించుకోండి మీరైతే. ఇప్పుడైతే మొత్తం మెత్తగా ఉడికించిన తర్వాత నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. చూడండి, నేనైతే ఒక హాఫ్ టీ గ్లాసు ఉలువలు తీసుకున్నాను కదా, దానికోసం అయితే మూడు వాటర్ గ్లాసుల నీళ్ళు అయితే పోసేసి నేను కుక్కర్లో అయితే మెత్తగా ఉడికించుకున్నాను అనమాట. అంటే మనకు మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి అనమాట. ఒకసారి చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఇట్లా మెత్తగా పేస్ట్ అయితేనే మనం ఉలువల్లో ఉన్న సారం అంతా మనకు లోపల ఈ వాటర్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా అయితే హాఫ్ టీ గ్లాస్ ఉలువలకి నేను మూడు వాటర్ గ్లాసుల వాటర్ పోసుకొని కుక్కర్లో దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఉడికించుకున్నాను అనమాట. ఉడికించుకున్నప్పుడు ఏమైతే ఒక వాటర్ గ్లాస్ అన్ని నీళ్ళు అయితే మనకి ఇంకిపోతాయి, ఒక రెండు వాటర్ గ్లాసుల నీళ్ళు అయితే మనకి మిగిలిపోయినాయి అనమాట. ఇక్కడ ఇప్పుడైతే ఇవి వడబోసుకుందాం మనము. ఈ ఉలువలు సపరేట్గా వాటర్ సపరేట్ చేసేసుకుందాము. చూడండి, ఇట్లా సపరేట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉలువచారు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ ఉలువలు ఉన్నాయి కదా, ఈ ఉలువల్లో సగం అయితే మనం మిక్సీకి వేసుకొని ఈ చారులో అయితే యూజ్ చేసుకుందాము. చూడండి, నేనైతే ఇక్కడ బాండి పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పోపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి అయితే వేసేసుకుందాము.
ఈ పోపు అయితే కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు అయితే వేసేసుకున్నాను నేనైతే. కొంచెం ఇవైతే కొంచెం మగ్గాలన్నమాట. ఈ లోపైతే మనం చింతపండు రసం అయితే మంచిగా చింతపండు పిసికి రసం అయితే తీసి పెట్టుకుందాము. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే నేను తీసి పెట్టేసుకున్నా, ఇదైతే ఇందులో వేసేసుకుందాము. చూడండి, మరీ ఇందులో అయితే పులుపు మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దండి, కొంచెం చూసి వేసుకోవాలి. మరీ పుల్లగా ఉంటే కూడా టేస్ట్ బాగుండదు అనమాట. ఇప్పుడైతే మనం చింతపండు రసం వేసేసుకున్నాం కదా, ఇవైతే కొంచెం మరుగుతుంటే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాము. చూడండి, మనం చింతపండు రసం వేసుకున్న తర్వాత చింతపండు రసం అయితే మరుగుతుంది కదా. ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు, ఇంగువ, తర్వాత జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకుందాము. ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కాసేపు అయితే మగ్గించుకుందాం. స్టవ్ మూత పెట్టేసి, బాండి పైన మూత పెట్టేసి మగ్గించుకుందాము. కొంచెం స్టవ్ అయితే నేను చిన్నగా పెట్టేసిన. చూడండి, చింతపండు రసం అయితే మనం వేసిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినాము. అవి కూడా వేసిన తర్వాత చింతపండు రసం అయితే మరుగుతుంది కదా. మనం ఇప్పుడైతే ఈ ఉల్వల్లో తీసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అయితే వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత మాత్రం మరగడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇది మరిగి చాలా దగ్గరికి కావాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మరిగించుకుందాము. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. అవి మరిగే లోపు అయితే మనం ఈ ఉల్వలు ఉన్నాయి కదా, ఈ ఉల్వలలో మనం సగం ఉల్వలు అయితే మిక్సీకి వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసుకుందాము. అవసరం ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఒకవేళ ఇది మెదగకపోతే మాత్రం కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. ఇదైతే మిక్సీకి వేసుకుందాము. ఇవైతే మనం మిక్సీకి వేసుకుందాము. చూడండి, ఈ చారు అయితే బాగా మసులుతుందనమాట. మనము ఉల్వల్లో ఉన్న వాటరు, తర్వాత చింతపండు, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసినాం. ఇప్పుడైతే అన్నీ వేసిన తర్వాత మంచిగా మరుగుతుంది కదా. ఇప్పుడైతే మనం ఇప్పుడు మిక్సీకి వేసుకున్న ఉల్వల పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాము. చూడండి, నేను ఉల్వల్లో ఉల్వల్లో సగం ఉల్వలు అయితే నేను మిక్సీకి వేసేసిన అనమాట. ఇప్పుడైతే ఈ పేస్ట్ అంతా మనం మనము మసులుతున్న చారులో అయితే వేసేద్దాము. ఇంకొకటి ఏంటంటే నేను ఒక చా షుగర్ ఒకటి నేను చూపించలేదు, ఉంటే బెల్లం వేసుకోండి, లేదైతే ఒక హాఫ్ టీ స్పూన్ నేను షుగర్ అయితే వేస్తున్నా. నేను ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు షుగర్ అయితే నేను మర్చిపోయాను అనమాట, అందుకోసం అయితే ఇప్పుడు నేను మీకు చెప్పి వేస్తున్నా. ఇప్పుడైతే మనం ఈ ఉల్వలు ఉన్నాయి కదా, ఉల్వలు మిక్సీకి వేసుకున్న ఉల్వల పేస్ట్ ఇప్పుడు ఈ చారులో అయితే వేసేద్దాము.
చూడండి, నేనైతే ఉల్వల్లో ఉల్వలు మిక్సీకి వేసుకున్న పేస్ట్ అయితే చారులో అయితే వేసేసిన. ఇప్పుడైతే మొత్తం మంచిగా మెల్ట్ అయ్యేటట్టు కలిపేసుకుందాము. అంటే ఇందులో మనం ఉల్వ పేస్ట్ అయితే ఇందులో మిక్స్ కావాలన్నమాట. ఈ చారులో అయితే మంచిగా కలిసిపోవాలి. అట్లయితే మంచిగా కలిపేసుకుందాము. ఇదంతా కలిపేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది మంచిగా ఉడకాలన్నమాట. మనం వేసిన ఉల్వల పేస్ట్, ఈ చింతపండు రసము, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసిపోయి మంచిగా ఉడకాలన్నమాట. ఇది కొంచెం థిక్గా అవుతుంది అనమాట చారు అయితే. చూడండి, మనం ఇట్లా కలిపేసుకొని ఇంకా కాసేపు అయితే స్టవ్ చిన్నగా పెట్టేసి మరిగించుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసిన నేను ఆల్రెడీ. ఇప్పుడైతే కాసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరగాలి. అయితే ఇప్పుడు ఒకసారి అయితే చెక్ చేద్దాము. చూడండి ఎంత బాగా మసులుతుందో. చూడండి, ఇట్లా మంచిగా మనము ఉల్వలు మిక్సీకి వేసి వేసినాం కదా, ఇంకా మంచిగా కొంచెం థిక్నెస్ అనేది అయితే వచ్చిందనమాట. ఇంకొక టూ మినిట్స్ అయితే ఇట్లనే మసిలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా. నేనైతే కరివేపాకు మండ ఉండే అనమాట, అందుకే ఒకటి వేసేసిన. చూడండి, మంచిగా మసులుతుంది, మొత్తం మంచిగా కలిసిపోయినాయి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట, చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఉల్వల చారు అయితే మనకి హెల్త్కి అయితే చాలా చాలా మంచిదనమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చాలా మంచిదనమాట. ఇట్లయితే మనం మంత్లీ ఒకసారైనా తయారు చేసుకొని మనం రైస్లో తీసుకుంటే మాత్రం చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఇంకొక టూ మినిట్స్ అయితే మనం ఉడికించుకుందాము. మళ్ళీ చిన్న మా స్టవ్ అయితే నేను చిన్నగానే పెట్టేసిన, చిన్నగానే పెట్టేసి ఉడికించుకుంటున్నాను అనమాట. ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూడండి, ఈ చారు అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. థిక్నెస్ అయితే చూడండి మంచిగా వచ్చింది. ఇంకా చల్లారిపోతే ఇంకా థిక్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఉప్పు కారాలు అనేది మాత్రం మనకి ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే మాత్రం ఈ టైంలో అయితే చెక్ చేసుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనకైతే ఈ ఉలవచారు అయితే రెడీ అయిపోయింది కదా. అయితే ఇప్పుడు మనమైతే ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి దీన్ని వడబోసుకుందాం అనమాట. అంటే మనకు ఉలవచారు సాఫ్ట్గా ఉండేటట్టు చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మరిగిపోయి ఈ దీంట్లో ఫ్లేవర్స్ అన్నీ చారులోకి వచ్చేసినాయి కాబట్టి ఒకసారి అయితే వడబోసుకొని ఇది మొత్తం ఫైనల్గా అయితే లిక్విడ్ లాగా చేసేసుకుందాం. అంటే ఈ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా ప్లెయిన్గా చేసేసుకుందాము. ఇప్పుడైతే దీంట్లో అయితే వడబోసేసుకుందాము. చూడండి, నేను ఫైనల్గా అయితే ఇట్లా వడబోసుకున్నా కదా. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని మనం తీసేసుకుందాం అనమాట. ఒకసారి అయితే ఇట్లా ప్రెస్ చేసి ఇందులో ఉన్న వాటర్ అంతా కిందికి వచ్చేటట్టు చూసేసుకొని ఇవైతే నేను తీసేసుకుంటాను అనమాట. ఓన్లీ లిక్విడ్ మాత్రమే ఉంచేసుకుంటా. చూడండి, నేనైతే ఫైనల్గా అయితే ఈ లిక్విడ్ అంతా తీసేసుకున్నా. ఇది పిప్పి అంతా తీసేసిన అనమాట, పక్కకు తీసేసిన. ఇప్పుడైతే మనం ఈ లిక్విడ్ అంతా ఇప్పుడు సాఫ్ట్గా ఉంది కదా మనకి, ఇట్లయితే అంటే అవన్నీ కూడా ఉంచేసుకోవచ్చు, మన ఇష్టము. లేదు మనకు సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది అని అనుకుంటే మాత్రం అన్ని ఫ్లేవర్స్ ఇందులోకి వచ్చేసినాయి కాబట్టి ఈ రకంగా అయితే మనం సాఫ్ట్గా ఉండడానికి అయితే లిక్విడ్ అంతా బయటికి తీసేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడైతే నేను మళ్ళీ కొంచెం పోపు అయితే పెట్టేసుకున్నా, అదైతే ఇందులో వేసేసుకుందాము. చూడండి, నేనైతే పోపు మళ్ళీ పెట్టేసుకున్నాను అనమాట, అదైతే ఇందులో అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే చూడండి కొంచెం తిక్కుగా వచ్చింది, అది ఇంకా చల్లగా అయిపోతే మాత్రం ఉలవలదు కాబట్టి ఇంకా చల్లగా అయితే మాత్రం చాలా తిక్కుగా అవుతుంది అనమాట. చూడండి, ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చల్లగా అయిన తర్వాత ఇంకా చాలా తిక్కుగా వస్తుంది అనమాట, అంటే చిక్కగా వస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే ఈ పోపు అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే ఉలువ చారు అయితే రెడీ అయిపోయింది. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. చాలా కొంచెం కష్టమైన పని, ఎందుకంటే ఉలువలు ఉడికించుకోవడానికి అయితే కొంచెం టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనం ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సెకండ్ డే కూడా తినొచ్చండి. ఇది మాత్రం హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి చేసి పెట్టేసుకొని మాత్రం ఒకవేళ టూ డేస్ అయినా మనం తినొచ్చు అనమాట. కొంచెం కష్టమైన పని అయినా కూడా మనకి హెల్త్ మాత్రం ఉపయోగపడుతుంది కాబట్టి కష్టమైన మనం చేసుకుని తింటే మాత్రం హెల్త్కి అయితే చాలా చాలా మంచిది అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.